అందరం కలిసి చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగూ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్ర నుండి త్రాగవలెను. యోహాను సువార్త ఒక మాట ఉండేది ఇక్కడ, రెఫరెన్స్ మిస్ అయింది. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చి తిని అనే మాట యోహాను సువార్తలో 7వ అధ్యాయంలో 8వ అధ్యాయంలోను ఒక మాట చూడండి, ఆ మాట వెతకండి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చి తిని. సరే, యోహాను సువార్త 18వ అధ్యాయము మాట దొరికితే చెప్పండి అయిపోయే లోపల. 9వ వచనము,
నీవు నాకు
నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకరినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిట మాట నెరవేరినట్లు ఇలాగూ చెప్పెను.
అనుగ్రహించిన వారిలో ఒకడైనను నేను ఆయన చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగ చెప్పాను.
ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, ఈ దివ్యమైన మాటలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఇంతవరకు నాయన మరి సండే స్కూల్లోను ఆరాధన పాటలు ఆరాధించడంలో, వర్తమానంలోను ఆరాధించేట్లో మీరు చేసిన మేలు బట్టి నీకు స్తోత్రాలు. నేను బల కొరకే కొద్ది నిమిషాలు నీ లేఖన భాగాలను ధ్యానం చేసుకుంటుండగా మీ ఆత్మ నడిపింపును మాకు దయచేయము. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నామని నమ్ముతున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి ఇచ్చినటువంటి పనిని దేవుడు ఈ భూమి మీద సంపూర్ణముగా నెరవేర్చినట్టుగా మనకు లేఖన భాగాలు మనకి తేటగా తెలియపరుస్తూ ఉంటున్నాయి. మరి దేవుడు తన పనిని తను చేసి సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నుంచి పరమునకు చేర్చబడుతూ వచ్చాడు. మళ్ళీ ఒక తరుణము రానయ్యుంటున్నాడు. కాబట్టి నీవు నేను గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని పని దేవుడు చేసి ఆ పనిని శిష్యులకు అప్పచెప్పాడు. ఆ శిష్యులు తదనంతరం ఉన్నటువంటి వారికి అప్పచెప్తూ వెళ్ళారు కాలక్రమేణా. కాబట్టి ఈనాడు ఆ పని మన దగ్గరకు వచ్చింది, మన మందిరానికి కూడా వచ్చింది. ఆ పని ఎలాగుండాలి, ఏం చేయాలి దేవుని కొరకు మనము అనే విషయాలను కొన్ని నిమిషాలు మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఇక్కడ అంటున్నాడు, నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకని నైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు నాకు చెప్పాను. దేవుని ఆశ ఏమై ఉంటున్నదంట? ఏ ఒక్కరిని కూడా నేను పోగొట్టుకోను, వాడు శత్రువైనా మిత్రుడైనా, లేదంటే రక్త సంబంధి అయినా, దూరస్తుడైనా, దూర బంధువైనా, ఎవడైనా సరే ఆ వ్యక్తిని నేను లోకంలో కలిసిపోకుండానట్లు అందరినీ సంపాదించుకుంటుని అంటున్నాడు ఇక్కడ. ఎందుకు ఆ మాటలు వినబడుతూ ఉంటున్నాయి ఈ మధ్యాహ్న కాల సమయంలో అని మనం గ్రహించాల. మత్తయి సువార్తలో కూడా ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట నీ తండ్రి చిత్తము కాదు అని రాయబడింది. మరి అంతా కూడా దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ కూడా అంటే మన కొరకే. దేవుడు మనకు పని, ఆత్మ సంబంధమైన పని ప్రభు దినంలో, లేదంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు, లేదా పని దగ్గర ఉన్నప్పుడు, ఎనీ టైము ఉండే పని ఏదైనా ఉందంటే అది ఒక దేవుని పని. ఎనీ టైం ఉండే పని, అది పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు. అయితే ఆ ఆత్మ సంబంధమైనటువంటి పనిలో నువ్వెంతవరకు నిమగ్నుడు అయి ఉంటున్నావు, నిమగ్నురాలు అయి ఉంటున్నావు అని దేవుడి మధ్యాహ్నం నిన్ను నన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. ఎంతవరకు నువ్వు ఆ సత్యంలో జీవిస్తున్నావు? లోకము కొరకు జీవిస్తున్నావా, లేదంటే నా కొరకు జీవిస్తున్నావా? నా కొరకు జీవిస్తే ఆత్మ సంబంధమైన పనిని ఈ మధ్యాహ్నం నీకు అప్పచెప్తున్నాను. ఆత్మ సంబంధమైన పని ఏంటంటే దేవుని పని, దేవుని సన్నిధిలో వచ్చి చేసే పని, దేవుని కొరకు చేసే పని.
కాబట్టి నేను గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుని కొరకు ఎందరినీ మనం సంపాదిస్తున్నాం. బయట ఒక సాక్ష్యం విన్నా నేను. ఆయన పశువులు కాస్తాడంట ఒక ఊర్లో. ఆయన సాక్ష్యం చెప్పాడు. ఏం చెప్పాడంటే, అయ్యా నువ్వు ఎంతమందిని దేవుని కొరకు నడిపించావంటే, నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి సేవకుని దగ్గర 300 మందిని నడిపించానయ్యా. ఎవరు? పశువులు కాసే వ్యక్తి. ఇక ఆయన జీవితంలో దేవుడు ఇంకా ఎంత ఆనందాన్ని ఇచ్చిండాలా అంటే, మనకి ఈ బాధ్యత, ఈ యొక్క గురుతర బాధ్యత అనేది దేవుడు అప్పచెప్తున్నాడు. ఇప్పుడు సిలువలో మరణిస్తూ తల్లి బాధ్యతను యోహానుకు అప్పచెప్పాడు. ఈమె నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని. ఎందుకు? ఇవన్నీ మనం ఒకసారి ఆత్మ సంబంధంగా అర్థం చేసుకోవాలా. దేవుడు లేని సమయములో భౌతికమైనటువంటి ఈ లోకంలో నీకు అప్పచెప్పిన పని నువ్వు ఎంతవరకు నమ్మకంగా చేస్తున్నావు అనేది దేవుని యొక్క ఆశ. అందుకే ఆ మాట రాయబడింది, నేను నీకు ఇచ్చిన పనిని, నువ్వు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చినాననేది ఆ మాట ఇక్కడ మనకు యోహాను సువార్తలోనే రాయబడింది. కానీ ఆ రెఫరెన్స్ గుర్తు రావట్లేదు. ఎందుకు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు అంటే, మనమందరము కూడా దేవుని పనిని ప్రేమతో చేయాలి, దేవుని పనిని ఇష్టంతో చేయాలి. దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి పనిలో నీవు నేను మనమందరము కూడా పాలి భాగస్తులుగా ఉండాలి. ఒక పశువులు కాసేటువంటి వ్యక్తి 300 మందిని నడిపిస్తే, కాస్తో కీస్తో చదువుకున్న మనము, దేవుని గురించి తెలిసినటువంటి మనము ఎంతమందిని నడిపించాలా? ఆలోచన చేసుకుందాం మనమే. కాబట్టి నీవు నేను ఏమాత్రము కూడా దేవునికి ఇష్టంగా జీవిస్తున్నామా, లేదంటే దేవునికి కష్టంగా జీవిస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయి. ప్రభా, నువ్వు నాకు ఇచ్చిన పని నువ్వు భౌతికంగా లేవు కాబట్టి ఆ పని నేను నమ్మకంగా చేయకపోతే రేపు పొద్దున నీ ఎదుట నిలబడినప్పుడు నాకు ఏ రకమైనటువంటి బహుమానం ఉంటుంది? కాబట్టి ఈ విషయాలు మనం ఒకసారి గమనించాలి. ఆయననేమో అందరినీ సంపాదించే ప్రయత్నం చేసినాడు, చేస్తున్నాడు కూడా. ఇప్పుడు కూడా అందరినీ సంపాదించే ప్రయత్నం ఆయన చేశాడు, చేస్తున్నాడు కూడా. భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆత్మ సంబంధంగా మనతో ఉన్నాడని నమ్ముతున్నాం.
కాబట్టి నీవు నేను గమనించాల్సిన సత్యం ఏంటంటే, అలాంటి దేవుడు నీకు నాకు అప్పచెప్పిన పని ఇంకెంత నమ్మకంగా చేయాలా? ఆలోచన చేస్తాను. బలలో చేయవేయక మునుపు ఒకసారి పరీక్షించుకుందాం, దేవుని కొరకు మనం ఎంత రోషంతో జీవిస్తున్నాము అని. లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనంలో ఆయన ఇంకా ఏం పని చేసినాడు?
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడే నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగము, నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
అతనితో చెప్పగా.
చాలు, అక్కడ జరిగిన విషయాలన్నీ తెలుసు మనకు. యేసు ప్రభు చేసిన పని ఏంటంటే ఇక్కడ దర్శించినాడు మనుషులను. ఎవరైతే దేవునికి అయిష్టంగా జీవిస్తున్నారో, దేవుని ప్రేమ లేక జీవిస్తున్నారో వారి దగ్గరికి నేరుగా వెళ్ళాడు ఆయన. జక్కయ్య యేసు ప్రభు దగ్గరికి రాలే. ఎవరు పోయినారు? యేసు ప్రభువే ఆయన దగ్గరికి వెళ్ళాడు. కొన్నిసార్లు మనం కూడా అదే చేయాలి. యేసు ప్రభువే తాను ఇతరులను దర్శించి దేవుని ప్రేమను తెలియజేసినప్పుడు, దేవుడు నీకు నాకు అప్పచెప్పిన పని విషయంలో ఇతరులను ఎంతవరకు దర్శిస్తున్నాము? ఇతరుల కొరకు ప్రయాసం అనేది ఎంతవరకు ఉంది? మన కుటుంబాల్లోనే రక్షణ లేని వారు అనేక మంది ఉన్నారు. నశించి నరకానికి పోకూడదురా అని చెప్తా వస్తూ ఉంటున్నాం. నేనైతే పోయిన ఇంటికల్లా, పోయిన దగ్గరల్లా రక్షణ లేని వారికి ఇదే సూటిగా చెప్తా ఉన్నా. బ్రతికింటావు, తర్వాత ఏంటి పరిస్థితి? మరణిస్తావు, నరకానికి వెళ్తావు. అందుకొరక దేవుడు నిన్ను ఈ లోకంలో సృష్టించింది అందుకొరకేనా? కాబట్టి మనకు తెలిసినటువంటి వారు, రక్త సంబంధులు కావచ్చు, బంధువులు కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, దేవుని ప్రేమను తెలియపరచాలి. వారు ప్రశ్న అడిగినప్పుడు కూడా వివేకంతో తెలివి ఆన్సర్ ఇచ్చేటువంటి జ్ఞానాన్ని కూడా మనం పొందుకొని ఉండాలి. యేసు ప్రభు నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళాడు. జక్కయ్య దిగు అన్నాడు. దర్శించిన అనుభవం ఇక్కడ, ఆయనను కలుసుకున్న అనుభవం ఉంది అన్నమాట. ఎందుకంటే ఒకరు కూడా ఆయన దృష్టిలో ఒక్కరిని కూడా పోగొట్టుకోకూడదని ఆయన ఇష్టపడతా ఉంటున్నాడు. నేను ఒక్కరిని కూడా పోగొట్టుకోను, ఎందుకు? దేవుడు అందరినీ కూడా సమానంగా ప్రేమించినాడు. దేవుడు ఏ ఒక్కరి విషయంలో కూడా స్వార్థముగా చూపించలేదు. దేవుడు ఏ ఒక్కరి విషయంలో కూడా తన యొక్క భేదాభిప్రాయాన్ని, ఈయన ఈ కులము, ఈయన ఈ మతము, ఈయన ఆ రంగు, ఈయన ఈ రంగు అని ఎక్కడ చూపించలేదు ఆయన. ఎందుకు చూపించలేదు? దేవుడు సమానంగా ప్రతి ఒక్కరిని కూడా సృష్టించినాడు. సమానంగా సృష్టించిన దేవుడు ఈనాడు నేరుగా ఆయన చేసిన పని ఏంటంటే నేరుగా వెళ్ళి మరి జక్కయ్యని దర్శించినాడు. నీకు ఇతరులను దర్శించేటువంటి అవకాశము, సమయము ఎంతో ఉంది, కానీ దర్శిస్తున్నావా? కానీ దేవుని ప్రేమను గురించిన వివరణాత్మకంగా వారికి తెలియపరుస్తున్నావా? ఆలోచన చేద్దాం. ప్రభువా, నిజమే, నా జీవితంలో నేను వస్తూ పోతున్నాను తప్ప ఇతరులను దర్శించేటువంటి కృప భాగ్యము నాకు లేదు. రేపొద్దున నీ అకౌంట్లో, అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్ కాదు, నీ వ్యక్తిగతమైనటువంటి జీవితం అనే అకౌంట్లో ఎవరిని సంపాదించుకున్నావు, మనం రక్షణలోకి ఎవరిని నడిపించావని దేవుడు అడిగితే ఏం చెప్తావు? దేవుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పుకోలేం మనం. అప్పుడు ప్రయాసపడాల. దేవుడు ఆరోగ్యం ఇచ్చినాడు, బలం ఇచ్చినాడు, మంచి శక్తిని ఇచ్చినాడు. మనం పని చేసుకొని తిని తొంగవడానికి కాదు. అవతల ఎంతోమంది ఉద్యోగాలు చేసుకుంటూ కూడా దేవుని పరిచర్యం చేస్తున్నారు. వాళ్ళకి సమయం లేకపోయినా సమయాన్ని వారు తీరిక చేసుకొని రోడ్లపైకి ఎక్కి సువార్త చేస్తూ ఉన్నారు. మరి నీ బాధ్యత, నీ గురుతర బాధ్యత ఏంటి? యేసు ప్రభు నేరుగా వెళ్ళాడు కదా, వారి దగ్గరికి నేరుగా వెళ్ళాడు. ఆయన మనకు ఒక ఏం చూపిస్తున్నాడు ఇక్కడ అంటే మార్గాన్ని చూపిస్తున్నాడు ఆయన. ఆ మార్గాన్ని నువ్వు అనుసరిస్తున్నావా, పాటిస్తున్నావా? ఒకవేళ నువ్వు పాటించకుంటే దేవుడు అడుగుతున్నాడు ఈ మధ్యాహ్నం, నేరుగా నువ్వు ఎవరైనా సరే వారి దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క ప్రేమను తెలియపరచాలని దేవుడు ఇక్కడ ఆశిస్తూ ఉన్నాడు, కోరుతూ ఉంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఆ సంగతిని, ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రేమైన వారులరా, వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం, ప్రయోజనం ఉందా? మన బ్రతుకు ద్వారా దేవునికి ఏదైనా మహిమ కలుగుతుందా? మన జీవితం ద్వారా దేవునికి ఏదైనా మేలు జరుగుతుందా? కాబట్టి నీవు నేను గమనించాల్సిన సత్యం ఏంటంటే, ప్రభువా నిజమే, వస్తున్నాం పోతున్నాం, కానీ నువ్వు ఇచ్చిన పని విషయంలో నమ్మకంగా లేము, నువ్వు ఇచ్చినటువంటి సంగతులు చేయటం లేదు.
కాబట్టి నీవు నేను గమనించాల్సిన సత్యాన్ని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడే నేరుగా వెళ్ళి దర్శించినప్పుడు నీవు నేను కూడా అలాగనే ఇతరులను దర్శించేటువంటి కృప నీకు నాకు ఇచ్చాడు. సామాన్యమైనటువంటి మానవులం మనం ఆయన పని చేయడానికి అసలు యోగ్యులమే కాదు. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇతరులను దర్శించేటువంటి ఆచరణ నువ్వు ఇంకా చేయట్లేదు, ఇతరుల మేలు కోరడం లేదు. ఉదయం నుంచి రాత్రి వరకు నా జీవితము, నా కుటుంబము, నా పిల్లలే నేను బ్రతుకుతున్నావు. దేవునికి ఎలాగ ఇష్టంగా జీవించగలుగుతావు అలాగా? కాబట్టి నేను గమనించాల్సిన సత్యం ఏంటంటే, ప్రభా నిజమే, ఇంతవరకు నా కొరకు కాకుండా నా కొరకే జీవించినానేమో, ఇక మీదట అలా కాకుండా ఇతరుల యొక్క క్షేమం కొరకు, ఇతరుల యొక్క రక్షణ కొరకు నేను పనిచేసేటట్టుగా నన్ను ఉంచండి తండ్రి. ఎందుకంటే ఇచ్చిన పని నమ్మకంగా చేసిన వారికి దేవుడు బహుమానం ఉంది. ఆ బహుమానం నువ్వు పొందుకోవాలంటే దేవుని కొరకే జీవించి దేవుని పనిని చేయాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాదు, ఆయన నీకు నాకు ఏ పని చేసి పెట్టాడు? కాపరత్వం చేశాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం చదవండి.
నా గొర్రెలు నా స్వరమును నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నా గొర్రెలు నా స్వరము నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఆయన నీకు నా కొరకు ఏ పని చేసినాడంటే కాపరి పని చేశాడు. కాపరి పని. మరి నీవేం పని చేస్తున్నావు? కాపరి ఉండే లక్షణం ఏంటో తెలుసా? గొర్రెలను కాయటము, గొర్రెలకు మేత వేయడము, గొర్రెలను రక్షించటము, గొర్రెలకు ప్రాణాపాయం కలగకుండా చూసుకోవడం, గొర్రెలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం. కానీ మన జీవితం అలాగ నడుస్తూ ఉందా? మన జీవితంలో అలాంటి ప్రేమను దేవుడు చూపించాడు కదా, మరి నువ్వెందుకు ఇంకా గ్రహించలేదు ఈ సత్యాన్ని? ఒకవేళ ఆయనని ఈ వీటికి నేను కాపరిని కాదు అంటే మన పరిస్థితి ఏంటి? ఆయన పని చేశాడు, అక్కడ పని చేశాడు. ఆ కాపరత్వ బాధ్యతను సంఘం యొక్క సేవకుడే కాదు, వస్తున్న ప్రతి విశ్వాసి గ్రహించాల. మన గురుతర బాధ్యత వస్తూ వస్తూ మన సంఘానికి వచ్చే వారిని పిలవడం, అమ్మ అంటారు, రండి అమ్మా టైం అవుతుంది, రెండక్క.
దేవుని యొక్క ఆ సన్నిధిని ఆదివారం ఆరాధించడం చాలా ప్రాముఖ్యము అని చెప్పాలి. అదే కాపరత్వము. గొర్రెల కాపరిని మీరు గమనించండి, ఒక 50 గొర్రెలను తీసుకొని రోడ్డు పైన పోతూ ఉంటాడు. అవి రోడ్డు ఎక్కి తలా ఒక దిక్కు వెళ్తూ ఉంటే ఏం చేస్తాడు తను? ఏం చేస్తాడు? కర్రతోని వాటన్నిటిని ఒక లైన్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు. ఎందుకు? అటొకటి ఇటొకటి పోతే ఏ కుక్కనో ఏ నక్కనో దానిని పట్టుకుని తినేస్తాయని. మరి భౌతికమైనటువంటి కాపరే అలాంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నప్పుడు నేనా దేవుడు ఆత్మ సంబంధమైన కాపరి, నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో అలాగ ఇలాగ నడుస్తూ ఉంటే ఆ మార్గం ఈ మార్గం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావేమో. దేవుడు ఈ మధ్యాహ్నం ఏమంటున్నాడంటే, కాపరి అంటే సేవకుని బాధ్యతే కాదు, విశ్వాసి యొక్క బాధ్యత కూడా. చెదిరిపోతున్న వాటిని ఒక దారికి తీసుకొని రావాలి. నాకెందుకులే అనుకుంటే అయిపోయింది, అదే సైతాన్ పని. ఇది నా బాధ్యత, దేవుడు నాకు ఇచ్చిన పని ఇది అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో అప్పుడు నిజంగా దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేయటానికి ఆయన పని చేస్తాడు నీ జీవితంలో. ఆయన కొరకు నువ్వు పని చేయకపోతే నీ కొరకు ఆయన ఎలాగ పని చేయగలుగుతాడు? ఆలోచన చేద్దాం. కాబట్టి నీవు నేను గమనిద్దాం. దేవుని సన్నిధికి నిర్లక్ష్యం చూపే వారి పట్ల శ్రద్ధ చూపుదాం. వారి విషయమై ఒక పట్టింపు కలిగి ఉందాం. తప్పేం లేదు. ఒక ప్రాంతంలో నేను పరిచర్యకి వెళ్ళేటప్పుడు, కర్నూలులోనే, పేరు చెప్పాను కానీ, అక్కడ వారి ఇంట్లో ప్రతి ఒక వారానికి ఒక రోజు దేవుని వాక్యం చెప్తా ఉంటారు. అప్పుడప్పుడు నేను కూడా వాక్యం చెప్పడానికి వెళ్ళేవాడిని. ఆ ఇంటి ఆమె ఏం చేస్తుందంటే, వాక్యం ఒక గంట ముందు, వాక్యం ఇంకా స్టార్ట్ కాకముందు ఆమె సిద్ధపడి చుట్టూ ఉన్న ఇళ్ళకల్లా పోయి చెప్పొస్తుంటుంది, రండమ్మా, రండక్క, రండక్క. అవసరమైతే ఆడనే ఉండి వాళ్ళని పిలుచుకొని వచ్చి ఆడ కూర్చోబెడతారు. ఆమె బాధ్యత అది. ఎవరు చెప్పలే ఆమెకి ఆ పని, ఇంటి ఆమె అందరినీ కూర్చోబెట్టి ఎందుకు ఇంత ప్రయాస అంటే, కనీసం ఈ రోజైనా వారు తెలుసుకుంటారేమో దేవుని ప్రేమ, రేపైనా తెలుసుకుంటారేమో అని. ఆమె నాకెందుకులే, నా ఇంట్లో వచ్చి వాక్యం చెప్పిపోతారులే అనుకోని కూర్చోలే కదా. కర్నూలు ప్రాంతంలోనే జరుగుతుంది ఇది. సో ఇప్పుడు జరుగుతుంది ఆ పరిచర్య.
మరి మన ఆసక్తి ఏమైంది? మన ఆలోచన ఏమైంది? దేవుడిచ్చిన పనిని మనం నమ్మకంగా చేయాలి కదా. ఆయన కాపరిత్వం చేసి వెళ్ళాడు, మళ్ళీ రాబోతున్నాడు. అప్పచెప్పిన పని మనమేం చేస్తున్నాం? పోనీ మన వరకు వచ్చేవారిని పిలుస్తున్నామా? కొత్త వారు కథ తర్వాత ఆలోచన చేద్దాం. బలలో చేయవేయక ముందు ఈ పని అంతా కూడా దేవుడు నీ కొరకు నా కొరకై చేస్తున్నాడు. అపోస్తుల కార్యము 9వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటి
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటి రాలగా
దృష్టి కలిగి
కలిగి లేచి
దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను.
తరువాత ఆహారం తీసుకొని బలపడెను. పిమ్మట అతడు
పిమ్మట అతడు
దమస్కులో ఉన్న శిష్యులతో కూడా
దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను.
కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరంలో
వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను.
యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను.
ఈయన గురించి తెలుసు మనకు. సౌలు ప్రభుని ఎరగక ముందు సంఘాన్ని హింసించినాడు, సంఘాన్ని చీల్చినాడు, సంఘంలోని స్త్రీలను పురుషులను వేధించినాడు. కానీ స్వరము దేవుడు వినపడేటట్టుగా చేశాడు. కానీ అక్కడ ఒక మనిషి అవసరమైంది ఈయనకి దేవుని ప్రేమను గురించి చెప్పడానికి. 9-10 వచనం చదవండి ఒకసారి.
దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను.
దమస్కులో అననీయాను ఒక శిష్యుడుండెను.
ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా, అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను.
ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నానెను.
అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నది పడిన వీధికి వెళ్ళి
అందుకు ప్రభు, నీవు లేచి తిన్ననబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించుము.
యూదా అను వాని ఇంట తార్సువాడైన సౌలు అను వాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి
అతడు అననీయ ఒక మనుషుడు లోపలికి వచ్చి తన దృష్టి పొందినట్లు
తాను దృష్టి పొందినట్లు తల మీద చేతియుంచి అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేయుచున్నాడని అతని గురించి అనేకులకు
చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేక ఇక్కడ చాలా చాలా ఒక మాట మీకు అర్థం కావడానికి చెప్తున్నా. దేవుని స్వరం వినపడిన తర్వాత ఒక మనిషి అవసరమైనాడు ఆయనకి. అందుకే ప్రభు దేవుడు అననీయాన్ని ప్రేరేపించినాడు. అననీయ, ఇదిగో సౌలు అనే ఒక భక్తుడు ఉన్నాడు, దర్శనమందు చూశాడు, నా స్వరాన్ని విన్నాడు, నువ్వు అతని దగ్గరికి వెళ్ళు అన్నప్పుడు అననీయ అంటున్నాడు, సాకు చెప్తున్నాడు దేవునికి ఏమని?
ఆయన గురించి నీకు తెలియదు, వాడు నరహంతకుడు, దేవుని సంఘాన్ని చీల్చినాడు, నన్ను ఆయన దగ్గర పోమంటావేంది ప్రభువా అంటాడు. కానీ ఆయన ఏమన్నాడు? లేదు లేదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నీ సహాయం అవసరం ఉంది ఆయనకి, వెళ్ళు అన్నాడు. అననీయ నేరుగా సౌలు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన సందర్భంలోనే దేవుడు అననీయ ద్వారా మన సౌలును బలపరుస్తూ వచ్చాడు. అప్పుడే మనం ఇప్పుడు చదివిన 18 నుంచి 20 వచనాలు. అననీయ నేను పోను ప్రభువా అంటే దేవుడు ఏదో రకంగా దానికి మార్గం తెరిచేవాడు. అంటే ఒక మనుష్యుడు సహాయం అవసరమైంటున్నది ఇక్కడ భూమి మీద. ఇతరులకు మనము దేవుని ప్రేమను తెలియజేయడానికి ఒక మనుష్యుని సహాయం అవసరం ఉంది. ఆ మనుషుడు నువ్వెందుకు కావచ్చు, నువ్వెందుకు కాకూడదు, నువ్వెందుకు కాకూడదు, నేనెందుకు కాకూడదు. దేవుడు ఎన్నోసార్లు దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటే మనము ఇతరుల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క ప్రేమను తెలియపరచలేని స్థితిలో మనం ఎందుకు ఉండాలా? అది మరుగుజ్జుతనం ఆత్మీయతలో గ్రహించాలా. అననీయాను వాడుకున్నాడు తన కొరకు. అంతేకాదు పరిచర్య కొరకు ఇంకొక ఆయనను వాడుకున్నాడు. ఎవరిని? బర్నబాని. ఈయన మారిన తర్వాత. అంటే ఒక మనుష్యుని సహాయం ఖచ్చితంగా అవసరమైంటున్నది ప్రతి ఒక్కరికి కూడా. అది దేవుడు ప్రేరేపించినప్పుడు జరిగే విషయాలు ఇవన్నీ కూడా. మనకు ప్రేరేపణ రావట్లేదంటే దేవునిలో మనం లేమని అర్థం. దేవుని కొరకు పనిచేయాలనేటువంటి ఆశ మనకు లేదని అర్థం. కాబట్టి ప్రేమైన వారు, దేవుడు నేరుగా దిగిరాడు మన కొరకు. కొన్ని విషయాలు ఇలాగ వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడు వాక్యమే మాట్లాడుతుంటుంది మనతో. మనం ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్తా ఉంటుంది. అప్పుడు ఆ వాక్యానికి లోబడితే చాలు. కాబట్టి నీవు నేను కూడా దేవుడిచ్చిన ఈ పనిలో ఎంతవరకు మనం నిమగ్నులమై ఉంటున్నామో మనము గ్రహించాలి, తెలుసుకోవాలి ఆ సత్యాన్ని. కాబట్టి ఇంకా ఏం చేశాడంటే మార్కు సువార్త 1:15 యేసు ప్రభు చేసిన పనులు ఇవన్నీ కూడా మనుషుడు చేసిన పనులు చెప్తలేను నేను. ఆయన మనకు మార్గదర్శకంగా ఉండిపోయినాడు.
కాలము సంపూర్ణమైనది.
మార్కు సువార్త 1:15 కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది.
కాలము సంపూర్ణమైనది. దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారుమనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచున్నాడు.
ఇదంతా ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు నేరుగా సువార్త చెప్తున్నాడు అక్కడ. ఏ మనుషుడో కాదని చెప్పింది. ఏమంటున్నాడు? కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొంది సువార్తను నమ్ముడని దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అంటే యేసు ప్రభు సువార్త చేస్తున్నాడు ఇక్కడ. మరి నీవు నేను ఆ సువార్తను చేస్తున్నామా?
సువార్త దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యం. సువార్త పత్రిక ఇచ్చి చేయొచ్చు, నోటి మాట ద్వారా సువార్త చెప్పొచ్చు, లేదంటే ప్రేమతో చెప్పొచ్చు, దయతో చెప్పొచ్చు, వాళ్ళని పరామర్శించి చెప్పొచ్చు, వాళ్ళ బాధలో చెప్పొచ్చు. ఏ పరిస్థితి అయినా ఉండొచ్చు. అవతల దేవుని ప్రేమను తెలియజేయడానికి మనకి ఏమాత్రం ఆటంకం ఉండకూడదు. కాలము సమీపించింది, మారుమనసు పొందండి అయ్యా, దేవుని రాకడ సూచనలు కనపడతా ఉన్నాయి. యేసుప్రభు నా కొరకు నీ కొరకే వచ్చాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రానే అంటున్నాడు. అంటే సువార్త పనిని దేవుడు నీకు నాకు ఇచ్చాడు. ఆ పనిలో నువ్వు నేను కూడా నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుతా ఉంటున్నాడు. కాబట్టి నీవు నేను గమనించాల్సిన విషయం ఏంటంటే, అందరినీ సంపాదించే ప్రయత్నము పని చేశాడు ఆయన. రెండోది ఇతరులను దర్శించిన పని చేశాడు. మూడవది కాపరి పనిని చేశాడు. నాలుగవది ఒక మనిషి దగ్గరికి ఇంకొక మనిషిని సహాయకరంగా పంపించాడు. ఐదోది ఏం చూస్తూ వచ్చాం? సువార్తికుని పని ఆయన చేశాడు. ఆయన ఇవన్నీ కూడా నీకు నాకు ఏం చేశాడంటే ఒక మార్గదర్శకంగా ఉంచాడు. ఆయన నమ్మిన నీవు నేను కూడా ఆ మార్గదర్శకుణ్ణి మరి ఏం చేయాలని చెప్తున్నాడంటే వెంటాడాలి, ఆయన కొరకై కనిపెట్టుకొని ఆ పనిని చెయ్యాలని దేవుడు ఇక్కడ నీ విషయమే నా విషయమే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుడు తను చేసిన ఈ పనులు మనము చేయాలని చెప్తున్నాడు తప్ప మనం చేయకుండా ఇంట్లో తిని తొంగొద్దు అని దేవుడు చెప్పట్లేదు ఇక్కడ.
కదా
కాబట్టి నీవు నేను గమనించి ఆ సత్య సంబంధమైనటువంటి దేవుడు ఏ పని ఇస్తే ఆ పనిలో నమ్మకంగా యథార్థంగా మనం జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు.
అది కడుపు పట్టుకరా. పోతుంది.
కాబట్టి కొద్ది తలంపులతో మనం పదవిలో చేయవేద్దాం.